Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు రెండవ రోజు. ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి. సుఖవాసి సతిష్ బాబు గారు, రేపల్లె, రెపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి న్యూ కేటగిరీ గిత్తలండి. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. ఈ జత న్యూ కేటగిరీ జత. ఈ జత జూనియర్స్ గిత్తలండి. రేపు జరిగే జూనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత. రెండు జతలు అయితే రావడం అయితే జరిగింది. సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లె, రేపల్లె టౌన్, బాపట్ల జిల్లా వారి గిత్తలండి. జూనియర్స్ ఒక జత. రేపు జరిగే జూనియర్స్ విభాగానికి జత రావడం అయితే జరిగిందండి. అలాగే ఈరోజు జరిగే న్యూ కేటగిరీ విభాగానికి జత రావడం అయితే జరిగిందండి.
భాస్కరు, ఎలా వచ్చేసేయండి. నేను వచ్చిన తర్వాత సాయం చేస్తారు అని పెట్టారు.